ఎమ్మెల్యేలు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు సక్రమంగా పని చేయకపోతే వచ్చే ఎన్నికల వరకు వేచి చూడనని, ఈలోపే వారికి ప్రత్యామ్నాయం చూసుకుంటానని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ టీడీపీ సమావేశం చిన్నమండెం మండలం దేవగుడిపల్లిలో జరిగింది. ఇందులో పాల్గొన్న సీఎం తప్పులు చేసేవారిని ఉపేక్షించేది లేదన్నారు. అందరి పనితీరుపై అభిప్రాయ సేకరణ చేపడుతున్నట్లు చెప్పారు. మైనార్టీల మద్దతు పార్టీకి పెరుగుతూ వస్తోందన్నారు. ప్రత్యేకించి మహిళల ఆదరణ ఎక్కువగా ఉందన్నారు. రాయలసీమలో అభివృద్ధిని ఆకాంక్షించే విధంగా ఓటర్లలో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత టీడీపీ శ్రేణులపై ఉందన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు స్థానాల్లో పన్నెండు గెలిచామని, కొన్ని తప్పుల కారణంగా మిగిలినవి పోగొట్టుకున్నామని చంద్రబాబు పేర్కొన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి పనితీరు మరింతగా మెరుగుపరుచుకోవాలంటూ వివిధ ర్యాంకుల్ని చదివి వినిపించారు. తన పనితీరుపైన ప్రజాభిప్రాయాన్ని తెప్పించుకుంటున్నానని చంద్రబాబు వివరించారు. పదవులు పొందిన పలువురు నేతలు సమావేశానికి హాజరు కాకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. డిసెంబర్ ఒకటి నుంచి పార్టీ కార్యక్రమాలు ముమ్మరమవుతాయని, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, జోనల్ ఇన్ఛార్జీలు మరింత కీలకంగా వ్యవహరించాలని అధినేత సూచించారు. గుజరాత్లో ఇరవై ఐదేళ్ల పాటు ఒకే పార్టీ అధికారంలో ఉన్నందున అభివృద్ధి శరవేగంగా జరిగిందన్నారు. రాష్ట్రంలోనూ ఇలానే ఉండాలన్నారు. పార్టీ ఇకపై ఓడిపోవడం అంటూ జరగదన్న చంద్రబాబు విజయానికి ఎన్నో వ్యూహాలున్నాయన్నారు. కార్యకర్తలు సంతృప్తికరంగా ఉండటానికి అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు చెప్పారు. జెండా మోసిన వారి త్యాగాలు గుర్తున్నాయన్న చంద్రబాబు ఎవరినీ విస్మరించడం లేదన్నారు. వారి అభిప్రాయానికే విలువిచ్చి పదవులిచ్చినట్లు చెప్పారు. చాలా చోట్ల పార్టీ శ్రేణులు తిరస్కరించడంతో పలువురిని పదవుల నుంచి పక్కన పెట్టినట్లు చెప్పారు.